ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కింద డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం స్కూల్స్ తెరిసే లోపలిస్తాం నేను ఒకే మాట చెప్పాను నాకు ఎన్ని కష్టాలైనా ఉండొచ్చు కాని నా ప్రజలకు మాత్రం ఎలాంటి కష్టాలు రాకుండా చూసే బాధ్యత సంక్షేమాన్ని అభివృద్ధి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది రైతు సమక్షేమం కోరే ప్రభుత్వం ఈ ప్రభుత్వం రైతులకు హామీ ఇస్తున్నాం గిట్టుబాటు ధరిస్తాం రైతులను ఆదుకుంటాం ఎక్కడికక్కడ వ్యవసాయాన్ని లాభసాటిగా తయారు చేసేటిగా రాయలసీమని ఆర్టికల్చర్ హబ్గా తయారు చేస్తా ఒకప్పుడు కరువుసీమ రాయలసీమ ఇప్పుడు రతనాలసీమ రాయలసీమగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు అందరికీ ఆమె ఇస్తున్నా పద్దెనిమిది లక్షల హెక్టార్లో ఆర్టికల్చర్ ఉంది ఐదేళ్లలో ముప్పై ఆరు లక్షల హెక్టార్లో హార్టికల్చర్ ఆర్టికల్చర్ అదే సమయంలో ఒకప్పుడు నేను డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను పదహారు లక్షల ఎకరాల్లో డ్రిప్ ఇరిగేషన్ ఉంది ఐదేళ్లు ఒక్క ఎకరాకి ఇవ్వాలి మళ్ళీ నేను వస్తానే డ్రిప్ ఇరిగేషన్ ప్రారంభించాను తొంభై వేల రూపాయలు ప్రతి రైతుకి తొంభై శాతం సబ్సిడీతో పది ఎకరాల వరకు మైక్రో ఇరిగేషన్ ఇచ్చే పార్టీ ఎన్డీఏ పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీని కూడా పెంచుతాం దీనివల్ల ఒక ఎకరాకు వాడే నీళ్లు రెండున్నర ఎకరాలకు వాడుకోవచ్చు ఇంకో పక్క మైక్రో ఇరిగేషన్ గాని మోడనైజ్ చేస్తే యాప్ ద్వారా ఫోన్ ద్వారా నీళ్లు ఎప్పటికప్పుడు మీరు పారించుకునే పరిస్థితి వస్తుంది దీన్ని కూడా శ్రీకారం చుడతాను మళ్ళీ మా ఆడబిడ్డలందరికీ చెబుతున్నాను రైతుల కోసం అన్నదాత కింద ఈ డబ్బులు ఇవ్వడం ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తాను కేంద్రం ఆరు వేలు ఇస్తుంది రాష్ట్రం పద్నాలుగు రూపాయలు కేంద్రం ఇచ్చేదానికి సమానంగా మూడు విడతల్లో పూర్తిగా మీ అకౌంట్లో డబ్బులు వేసే బాధ్యత మేము తీసుకుంటాం ఇది కాకుండా ఇంకొక పక్కన ఏదైతే నేను చెప్పానో మా ఆడబిడ్డలు బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా తొందరలోనే ఇస్తా దీన్ని కూడా ఆలోచిస్తున్నాను అవసరమైతే ఆగస్టు పదహైదున స్వాతంత్ర దినోత్సవాన తప్పకుండా మా ఆడబిడ్డలు అప్పటి నుంచి ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి కరెంటు ఉచితంగా ఇస్తాం చాలా మంది పేదవాళ్ళకి ఇస్తున్నాం అందరికీ కాదు పేదవాళ్లకు రెండు వందల యూనిట్లు ఎస్సీలకు ఉచితంగా ఇస్తున్నాం ఇంకో పక్క ఎవరైనా సరే మీరు సోలారు పోతానంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మీకు సబ్సిడీ ఇచ్చే బాయి తాదని మా సోదరులందరికీ ఆమె ఇస్తున్నా బీసీలు అయితే తొంభై ఎనిమిది వేలు ఇస్తా ఆ తర్వాత మీరు కరెంట్ ఛార్జీలు కట్టాల్సిన పనే ఉండదు ఎస్సీలు ఎస్టీలకు అయితే ఉచితంగా మీ ఇంటి పైనే కరెంటు తయారు చేస్తే వసతి ఏర్పాటు చేస్తాం ఒకవేళ మీరు కరెంటు వాడుకొని మిగిలితే గిట్టికిస్తే రెండు రూపాయల తొమ్మిది పైసలు చొప్పున డబ్బులు కూడా మీ అకౌంట్లో వేస్తా ఇలాంటి కార్యక్రమాలతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది ఇంకో పక్క ఈరోజు నేను ఇక్కడనే మీకు అందరిని ఒకటే కోరుతున్నా రాయలసీమలో ఇక్కడ రాయలసీమ బిడ్డ అని నేను కూడా ఈ రాయలసీమ గడ్డ మీదనే పుట్టాను రాయలసీమని రత్నాలసీమగా తయారు చేసే బాధ్యత నాది ఆ రోజు ఓర్వ ఇండస్ట్రియల్ టౌన్షిప్ నేనే పెట్టాను జయరాజ్ ఇస్పాత్ అయితే రెండు వేల కోట్లతో ఆ రోజు ఇండస్ట్రీ బెట్టింగ్ కొన్ని వచ్చాయి నేను అడుగుతున్న ఐదేళ్లు వేరే పార్టీ అధికారం ఉన్నాం వాళ్ళ పార్టీ పేరు కూడా నేను చెప్పను చెప్పాల తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా చెప్పాల ఆడబిడ్డలు మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడైనా ఒక తట్టె మట్టి వేసారా అని మిమ్మల్ని అడుగుతున్నా రోడ్లు గుంతలు పెట్టారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా గుంతలు పూడ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు ఇక్కడే జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు మంత్రి నేను వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పాను ొంతలు లేని రోడ్లు తయారు చేయడం ఎన్డీఏ విధానం అని ఈరోజు ఆ పని కూడా శ్రీకారం చుట్టాం చాలా వరకు పార్ట్ హోల్స్ అన్ని కూడా పూర్తి చేశాం క్లియర్ చేసేసాం అది ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సమర్థత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రెండో పక్కన మీరు ఒకసారి చూస్తే రాయలసీమలో ఒకప్పుడు ఫ్యాక్షన్ పాలిటిక్స్ ఉండేది తమ్ముళ్ళు గుర్తుందా నేనే ఫ్యాక్షన్స్ ని తుదముట్టిచ్చా వీళ్లతో కూడా పెకలించా ఈరోజు ఏ గ్రామంలో కూడా ఫ్యాక్షన్స్ లేవంటే దానికి కారణం తెలుగుదేశం ప్రభుత్వం నాకు కాదా మిమ్మల్ని అడుగుతున్నా దానివల్ల అభివృద్ధి సాధ్యమైంది ఒకప్పుడు అభివృద్ధి రాయలసీమ అంటే అందరూ భయపడిపోయేవాళ్ళు గ్రామాలు గ్రామాలు ఫ్యాక్షన్ రాజకీయాలతో ఫ్యాక్షనిజంతో పూర్తిగా నిర్వీర్యమైపోయి మన వాళ్ళు ఎగతాళి చేసినగా సినిమాల్లో తీసేవాళ్ళు ఈరోజు అలాంటి రాయలసీమ వేరే జిల్లాల కంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను అడుగుతున్నా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఎయిర్పోర్ట్లు ఉన్నాయి తిరుపతి కడప పుట్టపర్తి అదే ఊరవ కల్లు నాలుగు జిల్లాలకు నాలుగు ఎయిర్పోర్ట్లుండే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే రాయలసీమ రోడ్లు చూడండి ఫోర్ లేన్ ఎయిట్ లేన్ రోడ్లు తిరుపతికి పోవాలంటే నేరుగా నంద్యాల కడప తిరుపతి ఈ పక్క బెంగళూరు నుంచి హైదరాబాద్ అనంతపురం నుంచి తిరుపతి ఏ ప్రాంతానికి పోయినా ఈ రోజు నేషనల్ హైవేస్ అన్ని కనెక్షన్స్ వచ్చాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీకి అబ్బుగా తయారవుతుంది సోలార్ ఇక్కడి నుంచే వస్తుంది విండ్ ఎనర్జీ ఇక్కడి నుంచే వస్తుంది పంప్ ఎనర్జీ ఇక్కడి నుంచే వస్తుంది దేశానికి గ్రీన్ ఎనర్జీ సప్లై చేయడానికి ఈ రాయలసీమ కేంద్రంగా పనిచేయబోతుందని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా